మోహన్ బాబు యూనివర్సిటీలో అసలు ఏం జరుగుతుంది? నిజంగానే విద్యార్థుల సొమ్ము కాజేశారా? విలక్షణ నటుడు మోహన్ బాబు గారికి సినిమా నటుడుగా గొప్ప పేరుంది. అయితే ఈ మధ్యకాలంలో ఆయన సినిమాలతో కంటే కూడా కొడుకులిద్దరి గొడవ వల్ల బాగా వైరల్ అవుతున్నారు. ఆస్తి పంపకాలలో చిన్న కొడుకు మనోజ్కు అన్యాయం చేశారని, తన అన్న విష్ణు తండ్రి మోహన్ బాబును తప్పుదారి పట్టిస్తున్నాడు అంటూ మనోజ్ చాలాసార్లు మీడియా ముందు మాట్లాడారు. మొత్తానికి మంచు కుటుంబం వ్యవహారం పబ్లిక్ లో బాగా నలిగిపోయింది. అయితే తాజాగా మోహన్ బాబు విద్యా సంస్థ అయిన మోహన్ బాబు యూనివర్సిటీ గురించి అనేక వార్తలు బయటకు వస్తున్నాయి. యాజమాన్యం రూల్స్ కి విరుద్ధంగా విద్యార్థుల నుండి ఫీజులు వసూలు చేశారని, అలా కోట్లు కాజేశారనే వదంతులు వినిపించాయి. అసలు మోహన్ బాబు యూనివర్సిటీలో ఏం జరిగింది? నిజంగానే విష్ణు అవినీతికి పాల్పడ్డాడా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మోహన్ బాబు చిన్న కొడుకు నటుడు మంచు మనోజ్ కి తన అన్న విష్ణుకి గత కొంతకాలంగా గొడవలు జరుగుతున్నాయి. ఆస్తి విషయంలో మొదలైన గొడవలతో రచ్చకెక్కారు. అలా విష్ణు మీద ఆరోపణలను చేస్తూ మనోజ్ కొద్ది రోజుల క్రితం మోహన్ బాబు యూనివర్సిటీలో అక్రమాలు జరుగుతున్నాయని, విద్యార్థులు తమకు జరిగిన అన్యాయంను తనకు చెబితే వారి పక్షాన నిలబడి పోరాడతానని, అందుకోసం ఈమెయిల్ ఐడి కూడా మనోజ్ ఇస్తూ ఏవైనా అక్రమాలకు సంబంధించి ఆధారాలు ఉన్నా ఇవ్వాలంటూ మీడియా సాక్షిగా తెలిపారు. అప్పుడు ఎవరూ పెద్దగా ఆ విషయాన్ని పట్టించుకోలేదు. కానీ నిజంగానే మోహన్ బాబు యూనివర్సిటీలో అవకతవకలు జరిగినట్లు తెలుస్తోంది. మోహన్ బాబు స్థాపించిన విద్యానికేతన్ సంస్థ జగన్ ప్రభుత్వ హయాంలో యూనివర్సిటీగా మారింది. ఈ ప్రైవేట్ యూనివర్సిటీలో ఫీజులు ప్రభుత్వం నిర్ణయించిన దానికంటే ఎక్కువ వేసుకొని చేస్తున్నారని అక్కడ చదువుతున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఇటీవల ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్కు ఫిర్యాదు చేశారు. దీంతో కమిషన్ యూనివర్సిటీకి భారీ జరిమానా విధించింది. విద్యార్థుల నుంచి ఎక్కువ ఫీజులు వసూలు చేయడంతో పాటు ఆదాయాన్ని వెల్లడించకపోవడం, అటెండెన్స్ నిర్వహణలో అవకతవకలు, ఒరిజినల్ సర్టిఫికెట్లను నిలిపివేయడం వంటి కారణాలతో యూనివర్సిటీకి కమిషన్ 15 లక్షల జరిమానా విధించింది. అయితే ఈ సొమ్మును యూనివర్సిటీ చెల్లించింది. అయితే విద్యార్థుల నుంచి అదనంగా వసూలు చేసిన 26,17,52,000 తిరిగి చెల్లించాలని సెప్టెంబర్ నెల 17న కమిషన్ ఆదేశాలు జారీ చేసి ఆ వివరాలను వెబ్సైట్లో ఉంచింది. 2022-23 నుంచి గతేడాది సెప్టెంబర్ 30 వరకు విద్యార్థుల నుంచి మోహన్ బాబు ప్రైవేట్ విశ్వవిద్యాలయం అదనంగా 26 కోట్ల 17 లక్షలు వసూలు చేసినట్లు కమిషన్ తేల్చింది. ఈ మొత్తాన్ని విద్యార్థులకు 15 రోజుల్లో చెల్లించాలని ఆదేశించింది. అలాగే విశ్వవిద్యాలయం అనుమతి గుర్తింపును ఉపసంహరించాలని ప్రభుత్వం యూజీసీ, ఏఐసిటిఈ సహా సంబంధిత సంస్థలకు సిఫార్సు చేసింది. అయితే కమిషన్ ఇచ్చిన ఆదేశాలపై మోహన్ బాబు విశ్వవిద్యాలయం హైకోర్టును ఆశ్రయించగా 3 వారాల పాటు తాత్కాలిక స్టేను విధిస్తూ గత నెల 26న హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అలాగే విచారణను ఈ నెల 14కు వాయిదా వేసింది. దీంతో మనోజ్ గతంలో చేసిన ఆరోపణలో నిజం ఉందనే వాదన మొదలైంది. అయితే మోహన్ బాబు యూనివర్సిటీ ప్రో ఛాన్సలర్ అయిన మంచు విష్ణు మాత్రం జరుగుతున్న ప్రచారం అంతా అబద్ధమని, విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఈ విషయాలను చూసి భయపడవద్దంటూ ఓ ప్రకటనలో తెలిపారు. అయితే మనోజ్ మాత్రం తన అన్న విష్ణునే ఈ స్కామ్ చేసినట్లు తన తండ్రికి విషయాలేవీ తెలియవని చెప్పడం విశేషం. అంతేకాక ఈ విషయం వల్లే తన అన్నతో గొడవలు వచ్చినట్లు చెప్పారు. మనోజ్ ఈ విషయంలో గతంలో ధర్నా కూడా చేశాడు. అయితే ప్రస్తుతం యూనివర్సిటీలో జరిగిన అవకతవకలు నిజమని తేలడంతో మనోజ్ను అందరూ అభినందిస్తున్నారు. ఈ విషయం మీద మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.